అందరికీ నమస్కారం. ఈరోజు మనము చర్చించుకుపోయే అంశం తిరుమల కొండల యొక్క శాశ్వత పవిత్రత. తిరుమల కొండలు శాశ్వతంగా అంటే యుగయుగాలుగా పవిత్రం చెందినవని మనకు కొన్ని మూలాల ద్వారా తెలియవచ్చుచున్నది. నా PhD వ్యాసం రాయుటకు తిరుమలలో 3 సంవత్సరంలో రీసెర్చ్ చేశాను. ఆ అన్వేషణ మూలాలు వెతుకుటకు గాను మైసూరు యూనివర్సిటీ గ్రంథాలయంలోను, మైసూరు ఓరియంటల్ ఇన్స్టిట్యూట్ గ్రంథాలయంలోనూ నేను అన్వేషణ చేశాను. అందులో కొన్ని మూలాలు మహాభారతములో నాకు తెలియవచ్చినవి. అవి ఏమనగా, భీముడు తన అరణ్యవాస కాలమునందు తిరుమల కొండలకు అంటే వెంకటాచలానికి తీర్థయాత్రగా వచ్చారని, మహావిష్ణువును దర్శనం చేసుకున్నారని కొన్ని మూలాల ద్వారా తెలియవచ్చినది. ఆ మూలాలు ఆధారంగా PhD కూడా నేను సమర్పించాను. దానిపైన PhD పొందాను. ఇప్పుడు ఈ విషయం గురించి నేను మీతో నాకు తెలియవచ్చిన జ్ఞానాన్ని పంచుకోదలుచుకున్నాను. భీమసేనుడు ద్వాపర యుగంలో వెంకటాచలానికి వచ్చి శ్రీ మహావిష్ణువుని ఏ విధంగా పూజ చేశాడని విషయం గురించి మనం ఇప్పుడు చర్చించుకోబోచున్నాము. హిందూ తత్వశాస్త్రం ప్రకారం సమయాన్ని 4 యుగాలుగా విభజించారు. సత్వయుగం అంటే కృతయుగం. ఈ యుగంలో సత్యం, న్యాయం పరిపూర్ణంగా ఉన్న యుగం. ఇది 11,28,000 సంవత్సరాలు కొనసాగింది. ధర్మం 4 కాళ్లపైన నిలిచిందని తెలియవచ్చుచున్నది. త్రేతాయుగం న్యాయ మార్గంతో కొంత తగ్గిన యుగం. ఇది 12,96,000 సంవత్సరాలు కొనసాగింది. ధర్మం 3 కాళ్లపై నిలిచిందని తెలియవచ్చుచున్నది. తరువాత ద్వాపరయుగం ద్వంద్వల యుగం అని కూడా పిలుస్తారు. ఇది 8,64,000 సంవత్సరాలు కొనసాగింది. ధర్మం 2 కాళ్లపై నిలిచిందని తెలియవచ్చుచున్నది. నాలుగవ యుగం కలియుగం. ప్రస్తుత యుగం కలహాల యుగం. ఇది 4,32,000 సంవత్సరాలు కొనసాగుతుంది. ధర్మం ఒక కాలు మీద నిలుస్తుందని తెలియవచ్చుచున్నది. ద్వాపర యుగంలో మహాభారతం, శ్రీకృష్ణుని అవతారాలు ముఖ్యమైనవిగా తెలియవచ్చుచున్నవి. ఇది మంచి మరియు చెడు మధ్య పోరాటం ప్రధానమైన యుగంగా తెలియచున్నది.
ఆధ్యాత్మిక కొంత తగ్గిన భక్తి మార్గము మరియు ధర్మం కోసం యత్నాలు కొనసాగాయని తెలియవచ్చుచున్నది. ఈ యుగంలో భీముడు తిరుమల క్షేత్రాన్ని దర్శించాడు. శ్రీ మహావిష్ణువు క్షమల కోసం ప్రార్థించాడు. వెంకటాచల పర్వతం అప్పటి నుంచే భక్తుల ఆధ్యాత్మిక శరణాలుగా ప్రసిద్ధి చెందింది. ఈ యుగం ధర్మ సంకటాలను చరిత్రలో నిలిచిపోయే విధంగా పరిష్కరించేందుకు దేవతల దయను మరియు ధార్మిక కృషిని సూచిస్తుంది. తిరుమల కొండలు వీటిని వెంకటాచలం అని కూడా పిలుస్తారు. శాశ్వతమైన గౌరవాన్ని కలిగి అన్ని యుగాలను కలిపే ఆధ్యాత్మిక మహిమాన్వత్తమును కలిగి ఉంటాయని తెలియవచ్చుచున్నది. ఈ వెంకటాచల భూమిపై శ్రీ మహావిష్ణువు నివాసంగా గౌరవించారు. ద్వాపర యుగం కాలంలో వెంకటాచల కొండలు మరియు శ్రీ మహావిష్ణువు వారి సన్నిధి ప్రాంతానికి ఉన్న ఆధ్యాత్మికత్వను తెలియజేస్తూ నేటికు భక్తులను ప్రేరేపిస్తుంది. తిరుమల కొండలు వీటిని వెంకటాచలం అని కూడా పిలుస్తారు. శాశ్వతమైన గౌరవాన్ని ఈ వెంకటాచలం కొండలకు కలిగి ఉన్నది. అన్ని యుగాలను కలిపే ఆధ్యాత్మిక మహిమానత్వను కలిగి ఉన్నాయని తెలియవచ్చుచున్నది. ద్వాపర యుగంలో ఈ పవిత్ర కొండలు అద్భుతమైన సౌందర్యానికి ప్రఖ్యాతి గడించడమే కాకుండా ఈ కొండలపై శ్రీ మహావిష్ణువు నివాసంగా నివసించారని తెలియవచ్చుచున్నది. ద్వాపర యుగం కాలంలో వెంకటాచల కొండలు మరియు మహావిష్ణువు వారి సన్నిధి ఈ ప్రాంతానికి ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను తెలియజేస్తూ నేటికి భక్తులు ప్రేరేపిస్తున్నారు. మహాభారతంలో భీముని వెంకటాచల యాత్రకు సంబంధించిన ప్రస్తావనలు నాకు దొరకడం విశేషమైన అనుభవం. ఇది పవిత్రత క్షేత్రంలోని శాశ్వత దైవత్వాన్ని మహాభారత పాత్రల మధ్య అనుబంధాన్ని గుర్తు చేస్తుంది. భీముని యాత్ర అత్యంత శక్తివంతమైన యోధుడైన ఈ పవిత్ర కొండపై మహావిష్ణువు దివ్య సన్నిధిలో శరణు పొందడం మరియు బలం పొందడం ద్వారా ఆధ్యాత్మికతను సమర్పణకు మాదిరిగా నిలిచింది. ఈ కథనం ద్వాపరయుగపు ప్రాచీన గతాన్ని తిరుమల కొండల శాశ్వత పవిత్రతతో అనుసంధానించి హిందూ ఆధ్యాత్మికలో వీటి ప్రాముఖ్యతను పునరుద్ధరించుతుంది. మహాభారతంలోని ఈ యాత్రలు ప్రస్తావనలు నేను మొదటిసారిగా చదివినప్పుడు అది నాకు ఆశ్చర్యమైనదిగా మరియు ప్రకాశవంతమైనదిగా అనిపించింది. భౌతిక బలానికి మరియు మేధస్సుకు ప్రసిద్ధి చెందిన భీముని వంటి బలవంతుడు మరియు తెలివైన వ్యక్తి ఆధ్యాత్మిక ప్రశాంతతను మరియు దివ్య మార్గదర్శకత్వాన్ని వినమ్రంగా కోరడం చూడటం అరుదైన విషయం. ఈ విభాగాలు ద్వాపర యుగంలో తిరుమల యొక్క ప్రాముఖ్యతను మాత్రమే ముఖ్యాంశాలుగా చేయకుండా వినయం, భక్తి మరియు దైవానికి సమర్పణలో ఉన్న విశ్వజననీతను అర్థం చేసుకోవడానికి మనకు ప్రేరణ ఇస్తుంది. భీముని ఈ మోహనకర కథలో పాటు వారి తిరుమల యాత్రను మరియు ఈ పవిత్ర భూమిలో వారు పొందిన ఆధ్యాత్మిక మార్పును ఇప్పుడు మనం పరిశీలించదము. ద్వాపర యుగంలో వెంకటాచలము మరియు శ్రీ మహావిష్ణువు 8,64,000 సంవత్సరాల ముందు నుండి కొనసాగిందని మనకు తెలియవచ్చుచున్నది. వెంకటాచల యొక్క పవిత్రత హిందూ సాంప్రదాయంలో లోతుగా పాతుకుపోయింది. వరాహ పురాణం మరియు ఇతర పురాణాల గ్రంథాల ప్రకారం వెంకటాచల శాశ్వత కొండగా పరిగణించబడింది. ఇది అన్ని యుగాల్లో ఉందని తెలియవచ్చుచున్నది. ఈ కొండలను కృష్ణప్రియ స్థిత అని కూడా చెప్పబడింది. అంటే ఇది మహావిష్ణువుకు ప్రియమైనదని తెలియవచ్చుచున్నది. కలియుగంలో మరియు దానికంటే ముందుగా విష్ణువు నివాసంగా ఉందని తెలియవచ్చుచున్నది. వెంకటాచలం యొక్క పౌరాణిక ప్రాముఖ్యత: ఈ కొండలను వైకుంఠానికి భౌమ ప్రతిబింబంగా పరిగణిస్తారు. అక్కడ శ్రీ మహావిష్ణువు అత్యంత క్లిష్టమైన కాలాలలో మానవాళికి ఆశీర్వదించడానికి అవతరించారని తెలియవచ్చుచున్నది. భీముడు తిరుమల యాత్ర. మహాభారతం పవిత్ర భూమి, ఆధ్యాత్మిక యాత్రలు, దైవీ సంబంధాలు పరిమళంతో నిండిపోయి ఉంది. ఈ పఠనాలలో వనపర్వంలో భీముడి వెంకటాచల యాత్ర అంటే తిరుమల కొండలకు అనేక భక్తి, వినయం మరియు దివ్య కృపకు ప్రతీకగా నిలిచింది. ఈ కథను భీముడి ఆధ్యాత్మిక యాత్రను మరింత బలపరచడమే కాకుండా తిరుమల కొండలపై శ్రీ మహావిష్ణువు యొక్క పవిత్రతను తెలియజేస్తుంది. పాండవుల అరణ్యవాస సమయంలో ఐదుగురు సోదరులు ద్రౌపదితో కలిసి అనేక పవిత్ర క్షేత్రాలకు యాత్రలు చేశారు. ఈ యాత్రలు కేవలం వారి పాపాలను పరిహరించడానికే కాకుండా ఆధ్యాత్మిక బలం మరియు ధర్మ మార్గంలో తిరిగి ప్రవేశించడానికి దివ్య మార్గ నిర్దేశాన్ని పొందడానికి నిర్వహించబడ్డాయి. ఈ నేపథ్యంలో వెంకటాచల యాత్ర భీముడి వ్యక్తిగత ఆధ్యాత్మిక పరిణామాన్ని మరియు కొండ యొక్క శాశ్వత పవిత్రతను ప్రతిబింబిస్తుంది. ఇప్పుడు మహాభారతంలో వెంకటాచల కొండల యొక్క సంబంధం ఎలా ఉన్నాయని తెలుసుకునేదమా. వనపర్వంలో భీముడి యాత్రను గురించి మనకు తెలియవచ్చుచున్నది. మహాభారతం వనపర్వం శ్లోకాలు 91, 92లో పాండవులు వివిధ పవిత్ర క్షేత్రాలకు చేసిన యాత్రలు వర్ణించబడ్డాయి. వెంకటాచల ప్రత్యేక సూచనలు స్వల్పంగా ఉన్నప్పటికీ ఆ పవిత్ర కొండలు మరియు నదుల శక్తిని కథనం ఉదహరిస్తుంది. వెంకటాచల వర్ణనలో ప్రకృతిలో దైవ సన్నిధిని ప్రస్తావిస్తూ మహాభారతం తరచుగా నొక్కి చెప్పిన అంశాలను ప్రతిఫలింపజేస్తుంది. వరాహ పురాణం మరియు వన్యపురాణం నుండి ప్రేరణ పొందిన వర్ణన ఇక్కడ దివ్య దర్శనాలకు పునః పునః ప్రస్తావించబడ్డాయి. శ్రీ మహావిష్ణువు యొక్క ప్రకాశం భగవద్గీత అధ్యాయం 11లో విశ్వరూప దర్శనంలో వర్ణించిన విశ్వరూప దర్శనానికి సమానంగా కనిపిస్తుంది. త్రదర్శన రూపం చ అనంతం భాస్కర ద్యుతిం విష్ణోః విశ్వసస్య జగతః ఆధారం చ ప్రభోః పరం. ఈ శ్లోకం యొక్క భావం ఏమనగా, అక్కడ అతను సూర్యుని కాంతిని పోలిన అంతులేని ప్రకాశంతో కూడిన రూపాన్ని చూశాడు. అది విశ్వానికి ఆధారమైన శ్రీ మహావిష్ణువు సర్వభూతాలకు పరమాశ్రయం అని తెలియజేస్తుంది. ఈ శ్లోకం దివ్య దర్శన క్షణాన్ని చిత్రీకరిస్తుంది. భీముడికి విశ్వధారకుడైన విష్ణువు యొక్క దర్శనం లభించడం భక్తుడికి దివ్య అనుగ్రహానికి సంకేతంగా తెలియజేస్తుంది. ఈ శ్లోకం యొక్క వ్యాఖ్యానం ఏమనగా, ఈ శ్లోకంలో భీముని ఆధ్యాత్మిక ప్రస్థానంలో దివ్య అనుభూతి వెలుగుతుంది. ప్రతి పంక్తి లోతైన ఆధ్యాత్మిక సందేశాన్ని అందిస్తుంది. తత్త తదృశ్య రూపంచ అనంత భాస్కర ద్యుతిం. ఈ శ్లోకం యొక్క అర్థము ఏమనగా, భీముడు శ్రీ మహావిష్ణువు యొక్క రూపాన్ని దర్శించాడు. అది అనంతమైనది మరియు సూర్యుడి కాంతి వలె భాస్కర దృత్యం సూర్యుడికి పోలిక విష్ణువు సర్వజీవులకు కాంతి, జీవనశక్తి మరియు ప్రకాశం అని సూచిస్తుంది. అనంతమనేది విష్ణువు అపరిమిత సాన్నిధ్యం మరియు శాశ్వత స్వభావాన్ని గుర్తు చేస్తుంది. ఇది భక్తుడికి దివ్యుడికి అపారమైన గొప్పతనాన్ని తెలియజేస్తుంది. విష్ణుర్వస్య జగతః ఆధారంచ ప్రభో పరం. ఇక్కడ విష్ణువు ఆధారం సర్వ సృష్టికి ఆధార స్తంభంగా పేర్కొనబడింది. ఇది విశ్వం మొత్తము విష్ణువు దయతోనే నిలిచి ఉందని తెలియజేస్తుంది. ప్రభోహో పరం అని చెప్పడం ద్వారా విష్ణువు అన్ని భౌతిక మరియు ఆధ్యాత్మిక స్థాయిలను అధిగమించిన పరమాత్మగా గుర్తించబడతాడు. ఈ శ్లోకముల యొక్క పరమార్థం ఏమనగా, ఈ దర్శనం భౌతిక శక్తిపై ఆధారపడి భీముని ఆధ్యాత్మిక శక్తికి స్వీకరించే భక్తుడుగా మార్పును సూచిస్తుంది. నిజమైన శక్తి మానవ శరీరంలో కాదు, దివ్య కృపలో ఉందని చూపుతుంది. విష్ణువు ఆధారంగా ప్రస్తావించబడిన ద్వారా సృష్టి అంతా పరస్పర ఆధారంగా ఉండి దివ్య నియమానికి లోబడి ఉందని గుర్తు చేస్తుంది. భక్తుల కోసం ఈ శ్లోకం దివ్యుని అనంతమైన మరియు ప్రకాశవంతమైన సాన్నిధ్యాన్ని అనుభవించడం ఆధ్యాత్మిక సాధన యొక్క అత్యున్నత లక్షణాన్ని సూచిస్తుంది. ఈ శ్లోకం యొక్క సారాంశం ఏమనగా, భక్తుల అహంకారాన్ని వదిలి దివ్యుడి శరణు పొందుట ద్వారా జ్ఞానోదయం, శాంతి మరియు ముక్తిని పొందగలమని గుర్తు చేస్తుంది. దివ్యుడి కాంతి సర్వజీవులకు జీవనాధారము, ఆశ్రయము అని స్పష్టం చేస్తుంది. ఇప్పుడు మనము భీముడు వెంకటాచల యాత్ర గురించి విశదీకరించుకునేదాం. పాండవులలో అత్యంత శక్తివంతుడైన భీముడు తన బలానికి మరియు వీరత్వానికి ప్రసిద్ధుడు. అయితే వెంకటాచల యాత్ర భీముడికి భక్తి మరియు వినయాన్ని వెలుగులోనికి తెస్తుంది. అరణ్యవాసంలో పాండవులకు మార్గనిర్దేశం చేసిన ఋషులు ఆయనకు తోడుగా ఉన్నారు. ఆధ్యాత్మిక శాంతి మరియు దివ్య అనుభూతిని పొందాలనే ఆకర్షణతో భీముడు వెంకటాచల కొండలను అధిరోహించాడు. మహాభారతం మరియు వరాహ పురాణం, పద్మపురాణం వంటి అనుబంధ గ్రంథాలలో వెంకటాచలాన్ని విశ్లేషంగా వర్ణించారు. పవిత్ర కొండ దివ్య కాంతితో ప్రకాశిస్తోంది. దట్టమైన అడవులు, పరిశుద్ధమైన నదులు, ఋషులు మరియు దేవతలు ప్రార్థనలతో నిండిపోతాయి. దేవతలు, గంధర్వులు, సిద్ధులు వెంకటాచలంలో నివసిస్తూ శాశ్వతంగా మహావిష్ణువును ఆరాధిస్తున్నారని తెలియవచ్చుచున్నది. వారి ప్రార్థనలు దైవీ అనుసంధానం, ప్రవృత్తితో కూడిన వాతావరణాన్ని సృష్టిస్తుందని తెలియవచ్చుచున్నది. వెంకటాచల శిఖరాన్ని చేరుకున్న తర్వాత భీముడు అక్కడ దివ్య శక్తి ప్రభావంతో మంత్రముగ్ధుడయ్యాడు. తన భౌతిక శక్తి ఉన్నప్పటికీ పవిత్ర కొండ ముందు భక్తితో మోకాళ్ల మీద కూర్చొని శ్రీ మహావిష్ణువును ధ్యానించాడు. ఈ వినయత చూపడం మానవ బలానికి పైగా దైవశక్తి ఉన్నతమైనదని భీముడు అంగీకరించడానికి సూచిస్తుంది. వెంకటాచలాన్ని మహావిష్ణువు యొక్క ప్రీతిపాత్రమైన స్థలంగా వర్ణించేది ఈ శ్లోకంలో తెలియవచ్చుచున్నది. దేవతలు, ఋషులు శాశ్వత ఆరాధనలో నిమగ్నమై ఉంటారని ఈ శ్లోకంలో పేర్కొనబడింది. వరాహ పురాణం అధ్యాయం 34 శ్లోకాలు 15, 16లో ఈ విధంగా తెలియజేస్తుంది. ఏషేహ శైలో మహాదేవ కృష్ణప్రియ స్థితః సదా సురముని గణైరక్తః నిత్యం స్తోత్రం చ పుతిత్తః. తెలుగు అనువాదంలో ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, ఈ మహాదేవత కొండ కృష్ణుడికి ప్రియమైనది, శాశ్వతంగా పవిత్రమైనది. ఇది దేవతలతో మరియు ఋషులతో నిండిపోయి వారి శాశ్వత ప్రార్థనలతో అలంకరించబడింది. అంటే దీని భావం ఏమనగా, ఈ శ్లోకం వెంకటాచల పవిత్రతను నొక్కి చెప్పుతుంది. ఇది మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన స్థలంగా మాత్రమే కాకుండా భౌతికము మరియు దివ్య ప్రపంచాల మధ్య వారధిగా కూడా చూపిస్తుంది. ఈ శ్లోకం మహాభారతంలోని వనపర్వం వర్ణనల ద్వారా ప్రేరణ పొందింది మరియు వరాహ పురాణం, పద్మపురాణం వంటి గ్రంథాలలో మరింత వివరించబడింది. మహాభారతం, పురాణాలలోని పై పేర్కొన్న వివరాలు వెంకటాచలాన్ని ఆత్మిక శక్తి కేంద్రంగా చూపిస్తాయి. భీముని యాత్ర భౌతిక శక్తి మీద ఆధారపడటానికి బదులు దైవ కృపనే అన్నింటికీ మూలమని గ్రహించడానికి మార్గం చూపుతుంది. ఎంత బలవంతులు లేదా విజయవంతులైనా దైవానికి ముందు వినమ్రత అవసరమనేది నేర్పుతుంది. విపత్కర సమయాల్లో మనస్సులోనికి తిప్పి ఆధ్యాత్మిక దారిలో నడవడానికి ప్రేరణ ఇస్తుందని తెలియజేస్తుంది. దైవ ఆశీర్వాదాలను సకల భక్తులకు లభిస్తాయని ఈ శ్లోకం వల్ల మనకు తెలియవచ్చు. మహాభారతంలో వనపర్యాయం శ్లోకం 22, 23లో భీముని ఆధ్యాత్మిక పరివర్తనను, అతని వినయతను విశ్లేషిస్తూ విష్ణువు మీద దానం చేయడం ద్వారా అతని దైవశక్తి పట్ల గౌరవాన్ని తెలియజేస్తుంది. ఈ శ్లోకంలో ఈ విధంగా తెలియజేయుచున్నది. భీమాహ కృత్య ప్రణమం తత్ర విష్ణోర్తనం సమాచరేత్ అనంత తేజోరూపస్య సర్వభూతహితే రతం.
ఈ శ్లోకం యొక్క అనువాదము: భీముడు నమస్కారం చేసి అనంతమైన తేజస్సుతో ఉన్న దివ్య విష్ణువుని ధ్యానంగా చేయగా ఆ దివ్య రూపం సర్వజీవుల సంక్షేమానికి ప్రతిబింబంగా నిలిచింది. ఈ శ్లోకం యొక్క వ్యాఖ్యానం ఏమనగా, ఈ శ్లోకం భీముని ఆధ్యాత్మిక ప్రగతిని వివరిస్తుంది. భీముడు తన బలాన్ని, ధైర్యాన్ని పక్కన పెట్టి ధర్మానికి రక్షకుడైన విష్ణువు మీద ధ్యానం చేయడం అతని వినయతను ప్రతిబింబిస్తుంది. మరి ఒక శ్లోకం పద్మపురాణం నుండి ఉత్తరాఖండం శ్లోకం 89-90లో భీముడి వెంకటాచలంపై విష్ణువు యొక్క ప్రశాంతమైన రూపాన్ని దర్శించడం ఆ ప్రదేశం ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను చాటి చెప్పుతుంది. ఆ శ్లోకం ఏమనగా, తత్ర దదృశ్య రూపం చ అనంత భాస్కర ద్యుతిం విష్ణుర్వస్వస్య జగతః ఆధారం చ ప్రభోః పరం. ఈ శ్లోకం అనువాదం ఏమనగా, అక్కడ భీముడు సూర్యుని వెలుగుతో సమానమైన ప్రకాశవంతమైన అనంతమైన రూపాన్ని దర్శించాడు. ఆ రూపం విష్ణువుకు చెందింది. ఇది సర్వలోకానికి ఆధారమైన మరియు జగత్కరమైన పరమేశ్వరుడి రూపం అని వర్ణించబడింది. ఈ శ్లోకం యొక్క వ్యాఖ్యానం ఏమనగా, విష్ణువు యొక్క ప్రకాశవంతమైన రూపాన్ని దర్శించడం భీమునికి ఆధ్యాత్మిక ఆనందాన్ని, శాంతిని అందించింది. ఇది భక్తులు దైవాన్ని శుద్ధమైన భక్తితో అన్వేషించినప్పుడు వారికి ఆత్మజ్ఞానం లభిస్తుందని సూచిస్తుంది. ఇంతవరకు మనము భీమసేనుని యొక్క తిరుమల యాత్ర, వెంకటాచలం యొక్క మహత్యము, అక్కడ విష్ణువు యొక్క గొప్పదనాన్ని ఎలా వర్ణించాడో తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ మూడు శ్లోకాలను గురించి ఏ విధంగా వర్ణించబడినదో దాని యొక్క తాత్పర్యము తెలుసుకునేదమా? ఈ మూడు శ్లోకాలు వెంకటాచల పర్వతంలోని ఆధ్యాత్మిక విశిష్టతను మరియు భీముని యాత్రలో జరిగిన మార్పును తెలియజేస్తుంది. మొదటి శ్లోకంలో వెంకటాచలాన్ని దేవతలు, ఋషులు నిత్య స్తోత్రాలతో ప్రకాశించడి దివ్యమైన పర్వతంగా వర్ణించారు. ఇది విష్ణుమూర్తి ఆరాధనకు అభిష్టనమైన స్థలమని సూచిస్తుంది. రెండవ శ్లోకంలో భీముని వినయం మరియు విష్ణుమూర్తి ధ్యానాన్ని వివరిస్తుంది. భౌతిక శక్తిపై ఆధారపడటం నుండి ధర్మాన్ని నిలబెట్టడానికి దివ్య మార్గదర్శకత్వం పొందే వైపు ఆయన చేసిన ప్రయాణాన్ని తెలియజేస్తుంది. మూడవ శ్లోకంలో భీముడు విష్ణుమూర్తి అనంతమైన సూర్యుని వెలుగుతో సమానమైన ప్రకాశవంతమైన రూపాన్ని దర్శించిన అనుభవాన్ని వ్యక్తీకరించింది. ఈ శ్లోకాలు సమాహారంగా వెంకటాచల భౌతిక పర్వతమే కాకుండా భక్తుల ఆధ్యాత్మిక శరణాలయం అని స్పష్టం చేస్తుంది. భీముని యాత్ర వినయం, భక్తి, దైవకృపపై ఆధారపడే మహత్తును నేర్పుతుంది. ఇది భక్తులకు ఆధ్యాత్మిక బలాన్ని పొందటానికి ప్రేరణనిస్తుంది. భీముని యాత్ర భౌతిక శక్తి నుంచి ఆధ్యాత్మిక జ్ఞానం వైపు యోధుడి పరిమాణాన్ని ప్రతిబింబిస్తుంది. విష్ణువుకు వినమ్రత చూపడం ద్వారా ధర్మాన్ని కాపాడటానికి దైవ మార్గదర్శకత అవసరమని భీముడు గ్రహించాడు. వెంకటాచలం భక్తి కేంద్రంగా అవతరించింది. ఆ దేవతా కృప అందరికీ లభ్యమవుతుంది. భీముని అనుభవం ఈ పర్వతం ఆధ్యాత్మిక శాంతిని ఇవ్వగల శాశ్వత ప్రాధాన్యతను తెలియజేస్తుంది. ఈ సంఘటన దైవ చిత్తానికి లొంగడం మరియు వినయత యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. విష్ణువుపై భీముని గౌరవం, దైవ పరాక్రమాన్ని గుర్తించడం నిజమైన బలం అని మనకు గుర్తు చేస్తుంది. వెంకటాచలం లేదా తిరుమల హిందూ సాంప్రదాయాల్లో పవిత్రమైన శాశ్వత కొండగా భావించబడుతుంది. వరాహ పురాణం మరియు ఇతర పురాణాల ప్రకారం వెంకటాచలం అన్ని యుగాల్లో ఉనికిలో ఉన్న శాశ్వత మరియు దివ్య కొండగా భావించబడుతుంది. దీనిని కృష్ణ ప్రియ స్థిత అని పిలుస్తారు. అంటే విష్ణువుకు అత్యంత ప్రియమైనదిగా వర్ణించబడింది. కలియుగంలో భక్తుల రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు వెంకటాచలపై నివసిస్తున్నారని విస్తృతంగా నమ్ముతారు. అయితే పురాణాల ప్రకారం ఆ సన్నిధిని ద్వాపరయుగం సహా పూర్వ యుగాల నుంచి కొనసాగుతుందని మన అన్వేషణల వలన తెలియవచ్చుచున్నది. వెంకటాచలను వైకుంఠానికి భూమిపై ప్రతిరూపంగా పరిగణిస్తారు. అత్యంత క్లిష్టమైన సమయాలలో మానవాళికి దీవెనలను దీవించడానికి శ్రీ మహావిష్ణువు ఇక్కడ అవతరించారని తెలియవచ్చుచున్నది. ఈ కథనం వెంకటాచలం యొక్క ఆధ్యాత్మిక విశిష్టతను మరియు దాని శాశ్వత పవిత్రతను మనకు తెలియజేస్తుంది. ఇది అన్ని యుగాలలో భక్తులకు ఆధ్యాత్మిక శరణార్థంగా నిలిచి ఉందని తెలియవచ్చుచున్నది. ముగింపు ముందు మనం ఇంతవరకు చర్చించుకున్న విషయం గురించి ఒకసారి విశ్లేషణ చేసుకునేదమా? వెంకటాచల లేదా తిరుమల హిందూ సాంప్రదాయంలో శాశ్వతము మరియు దివ్యమైన కొండగా పరిగణించబడింది. సత్య, త్రేత, ద్వాపర, కలియుగాల్లోనూ ఉనికిలో ఉన్నదిగా భావిస్తున్నాము. కృష్ణప్రియ స్థిత అనే పేరు వెంకటాచల పర్వతానికి శ్రీ మహావిష్ణువుతో ఉన్న ప్రత్యేకమైన బంధాన్ని సూచిస్తుంది. ఈ పేరుకు అర్థం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైనదిగా సూచిస్తుంది. వరాహ పురాణం మరియు స్కంద పురాణం వంటి పౌరాణిక గ్రంథాలలో వెంకటాచలాన్ని భూమిపై వైకుంఠంగా వర్ణిస్తుంది. కలియుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరునిగా వెంకటాచలంపై అవతరించి భక్తులకు శరణుగా నిలిచారని విశ్వసిస్తారు. అయితే ఈ కొండ యొక్క దైవత్వం కేవలం కలియుగానికే పరిమితం కాదు. ఇది గత యుగాల్లోనూ దైవ సన్నిధిగా పూజించబడింది. వెంకటాచల భక్తులకు దైవ శరణాలుగా నిలుస్తుంది. ఇది మహావిష్ణువు యొక్క దివ్య అనుగ్రహాన్ని మరియు భక్తులపై అతని ప్రేమను గుర్తు చేస్తుంది.
ద్వాపర యుగంలో భీముని వెంకటాచల యాత్ర తిరుమల కొండల శాశ్వత పవిత్రతకు సాక్ష్యంగా నిలుస్తుంది. ఈ సంఘటన విష్ణువు పవిత్ర పర్వతం పైన ఉన్న శాశ్వత సాన్నిధ్యాన్ని తెలుపుతూ ప్రాచీన కాలం నుండి నేటి వరకు భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని ప్రసాదిస్తుంది. తిరుమల కొండలకి భీముని యాత్ర దైవ కృప మీద ఆధారపడే జీవన మార్గానికి మనల్ని దారి చూపుతుంది. బలమైన యోధుడైన భీముడు కూడా విష్ణువుకు వినమ్రతతో నమస్కరించి నిజమైన బలం దైవ కృపతోనే లభిస్తుందని గుర్తు చేస్తుంది. భీముడు ఈ పవిత్ర స్థలంలో ఆధ్యాత్మిక జ్ఞానం పొందారు. ఇది తిరుమల కొండల యొక్క దైవ శక్తినికి నిలయంగా ఉందని మనకు తెలియజేస్తుంది. ఈ సంఘటనలు మనలో భక్తి, వినయత, ధర్మాన్ని కట్టుబాటును పెంపొందిస్తాయి. భీముని వంటి గొప్ప వీరుడు తిరుమల కొండల్లో శాంతి, ఆధ్యాత్మిక పరివర్తనను పొందినట్లు మనము దైవ అన్వేషణలో ఈ విలువలను అందుకోవాలి. మన ఆధ్యాత్మిక వారసత్వానికి ఈ కథలు మనల్ని కలుపుతూ మన ప్రయాణాల్లో దైవ మార్గత్వాన్ని అందిస్తాయి. ఈ కథలు మనసారా ఆచరించడం ద్వారా మన శ్రేష్ఠ జీవితం కోసం ప్రయత్నించవచ్చు. ఇంతవరకు మీరు వెంకటాచల కొండలు అంటే తిరుమల కొండల యొక్క మహత్యం గురించి, వాటి పవిత్రత గురించి, భీమసేనుని యొక్క యాత్రను గురించి మనం విశదముగా తెలుసుకున్నాము. భీముని వంటి గొప్ప ధైర్యవంతుడు, బలవంతుడు కూడా తిరుమల కొండలకు యాత్రగా వచ్చి శ్రీ మహావిష్ణువుని పూజ చేసుకుని ముక్తి మార్గమును పొందాడు. కాబట్టి తిరుమల యొక్క పవిత్రత ఎల్ల కాలాల పాటు ప్రసిద్ధి చెంది ఉన్నది. వెంకటేశ్వరునితో పాటు తిరుమల కొండలను కూడా పూజ చేయాలని కోరుకొనుచున్నాను. ప్రసంగం మూలంగా మనకు తెలియవచ్చున్నది ఏమనగా, తిరుమల కొండలు అంటే వెంకటాచల కొండలు యుగ యుగాలుగా ప్రసిద్ధి చెంది ఉన్నాయనియు, మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర రూపంలో అవతరించి భక్తులకందరికీ ముక్తి మార్గమును చూపిస్తున్నారని తెలియవచ్చుచున్నది. ఈ ప్రసంగం మీకు అందరికీ నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. ఈ ప్రసంగాన్ని మీ మిత్రులకు, బంధువులకు, మీ గ్రూప్ మిత్రులకు ఫార్వర్డ్ చేయవలసినదిగా కోరుచున్నాను. Please subscribe the channel to know more about Hindu culture and civilization, especially on Sri Venkateswara Mahatyam. Thank you. We will meet you again in another discussion.
కమలాకుచచూచుకకుంకుమతో నియతారుణితాతులనీలతనో కమలాయతలోచనలోకపతే విజయీ భవ వెంకటశైలపతే. కమలాకుచచూచుకకుంకుమతో నియతారుణితాతుల.